హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఏంటి వీడు గుంపులు గుంపులుగా ఉన్న కోళ్ళను చూపిస్తున్నారు అనుకుంటున్నారు? అవునండి, మీరు చూస్తున్న ఈ కోళ్ళన్నీ కూడా అవ్వాతాతల ఫామ్ లో పెరుగుతున్న కోళ్ళు. ఈ అవ్వాతాతల దగ్గర నాటుకోళ్లు మరియు జాతి రకానికి చెందిన కోళ్లు ఉన్నాయి. వీళ్ళు ఈ కోళ్లను సహజమైన పద్ధతిలో ఆర్గానిక్ ఫుడ్ వేసి మరీ పెంచుతున్నారు. మీరు చూస్తున్నారు కదా అవ్వ ఏ విధంగా పుంజుకు ఆహారం పెడుతుందో. వీళ్ళ దగ్గర మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం కాలం పిల్లలు కూడా ఉన్నాయి. మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు, వీళ్ళ దగ్గర సంవత్సరం కాలం పిల్ల రెండున్నర నుంచి మూడు కిలోల బరువు అయితే పడుతుంది. అవి ఇప్పుడిప్పుడే కూతలు కూడా వేస్తున్నాయి. వీళ్ళు గుడ్లను కూడా సహజమైన పద్ధతిలో అయితే పెట్ట కింద ఇరవై ఒక్క రోజులు ఉంచి మరీ పొదిగేస్తున్నారు. సో ఆ విధంగా వీళ్ళు పిల్లల్ని అయితే బయటకు తీస్తున్నారు. అందువల్లనే ఏమో ఇవి అంత బలంగా కూడా ఉన్నాయి. ఈ బలానికి కారణం వాళ్ళు పెట్టే ఫుడ్ కూడా కావచ్చు. వీళ్ళు ఇచ్చే ఆహారం వల్ల ఈ కోళ్ళకు కూడా వ్యాధులు అనేవి చాలా తక్కువగా వస్తున్నాయని చెప్పి అవ్వాతాతలు అయితే చెప్తున్నారు. వీళ్ళు చెప్పింది ఏమిటంటే, చుట్టుపక్కల ఇళ్లలో పెరుగుతున్న కోళ్లకు తెగుళ్ళు వచ్చినప్పటికీ మన ఫామ్లో పెరుగుతున్న కోళ్లకు ఇంతవరకు తెగుళ్ళు రాలేదని చెప్పి అయితే వీళ్ళు చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి చెప్పవచ్చు వీళ్ళు ఎటువంటి ఆహారాన్ని కోళ్లకు మేతగా వేస్తున్నారు. ఇంకా వీళ్ళ దగ్గర వంద నుంచి నూట యాభై కోళ్ళు అయితే ఉంటాయి. ఇందులో మూడు నెలల పిల్లల నుంచి సంవత్సరం పిల్లల వరకు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఇంకా వీటి ధరల విషయానికి వస్తే పిల్లల యొక్క వయసును బట్టి వాటి ఆ వెయిట్ను బట్టి ధరలు అయితే చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా వీళ్ళు జాతి కోళ్లను చాలా మంచి క్వాలిటీతో పెంచుతున్నారు.
ఈ అవ్వాతాతలు ఈ కోళ్లకు దానా అనేది రోజులో రెండు సార్లు అయితే వేస్తున్నారు. ఉదయాన్నే ఆరు గంటలకు ఒకసారి, సాయంకాలం నాలుగు గంటలకు ఒకసారి అయితే వీళ్ళు దానా అనేది కోళ్లకు వేస్తున్నారు. మధ్య మధ్యలో కోడి పిల్లలకు సజ్జలు అయితే వేస్తూ ఉంటారు. ఈ అవ్వాతాతల దగ్గర మొదట్లో రెండు పిల్లలే ఉన్నాయంట. సో ఆ రెండు పిల్లల నుంచి ఇప్పుడు నూట యాభై పిల్లలు అయితే చేయడం జరిగింది. అందులో నాటుకోళ్ళు మరియు జాతి కోళ్ళు కూడా ఉన్నాయి. నేను కళ్ళారా చూసింది ఏమిటంటే ఈ కోడి పిల్లలను అవ్వాతాతలు అయితే సొంత బిడ్డలు అయితే చూసుకుంటూ ఉంటారు. వీళ్ళు పెట్టే ఆహారం వల్ల పెట్టకోళ్ళు పెట్టే గుడ్లు కూడా చాలా క్వాలిటీతో అయితే పెడుతూ ఉంటాయి. వీళ్ళు ఒక పెట్ట కింద పన్నెండు నుంచి పదహైదు గుడ్లను అయితే పొదిగేస్తారు. సో పొదిగేసిన వాటిల్లో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ రిజల్ట్ అయితే వస్తూ ఉంటుంది వీళ్ళకి. ఒక పెట్ట కింద పదహైదు గుడ్లు పొదిగేశారు అనుకుంటే అందులో పది నుంచి పన్నెండు పిల్లలు అయితే మనకు బయటికి రావడం అయితే జరుగుతుంది. మనం పొదిగేసే గుడ్లు క్వాలిటీగా ఉన్నప్పటికీ ఒక్కోసారి పొదిగే పెట్ట మీద కూడా ఆధారపడి ఉంటుంది ఎన్ని పిల్లలు బయటికి రావాలి అనేది. ఇంకా ఈ గుడ్లను అరటి పండ్లు క్రేట్ ఉంటుంది కదా, అందులో త్రీ ఫోర్ లేయర్స్ గడ్డి వేసి అందులో గుడ్లను పెట్టి పెట్ట కింద అయితే వీళ్ళు పొదగేయడం జరుగుతుంది. ఈ విధంగా అయితే అవతాతలు కోడిగుడ్లను అయితే పొదగేస్తున్నారు పెట్టల కింద. ఇంకా దానా ఖర్చు విషయానికి వస్తే వీళ్ళకి నెలకు నాలుగు వేల నుంచి ఐదు వేలు అయితే ఖర్చు అవుతుంది కోళ్లకు దానా వేయడానికి. ఇంకా అవ్వాతాతల అడ్రస్ విషయానికి వస్తే వీళ్ళది తిరుపతి డిస్టిక్ Venkatagiri Mandalam Maratapalli గ్రామం. సో ఈ మరాఠపల్లి గ్రామం అనేది మనకు Venkatagiri railway station back side అయితే ఉంటుంది. నేను అప్లోడ్ చేసిన షార్ట్ వీడియోస్లో చాలా మంది ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఉందని అయితే అడుగుతున్నారు. వీళ్ళ దగ్గర ప్రెసెంట్ ఎటువంటి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అయితే లేదు. నేను చెప్పిన అడ్రస్కి అయితే మీరు వెళ్ళి వాటి కోళ్ల గురించి కానీ, వాళ్ళ అనుభవం గురించి కానీ, ఎటువంటి దానా వేస్తున్నారు దాని గురించి కానీ, మరియు ధరల గురించి కానీ అయితే మీరు నేరుగా వాళ్ళతో మాట్లాడే సౌకర్యం అయితే ఉంటుంది. సొంతంగా ఫామ్ను కొనసాగిస్తున్న యువతాతలకు నేను సొంతంగా ప్రమోషన్ చేయాలని అయితే నిర్ణయించుకున్నాను. అందుకే మీకు మీ ముందుకు ఈ వీడియోలు అయితే తీసుకొస్తున్నాను. మీరు కనుక ఈ కోడి పిల్లలను తీసుకోవాలనుకున్నట్లయితే నేరుగా నేను చెప్పిన అడ్రస్కి అయితే వెళ్ళి మీరు మీరు మాట్లాడుకోవచ్చు. ఇంకా ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.
అవ్వాతాతలకైతే హెల్ప్ అవుతుంది. సో కొత్తగా ఎవరైనా ఫామ్ పెట్టి ఇబ్బందులు పడుతున్నట్లయితే వాళ్ళకి నేను సొంతంగా ప్రమోషన్స్ చేయదలుచుకున్నాను. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ వీడియో కింద కమెంట్ అయితే చేయండి, నేను అందుబాటులోకి అయితే వస్తాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, అదేవిధంగా ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. ఫైనల్గా అవ్వాతాతలకు హెల్ప్ చేద్దాం, వాళ్ళ జీవన ఉపాధిని కొనసాగిద్దాం.